The Lankelapalem junction towards Anakapalli national highway road. ఇక్కడ వాకబుల్ డిస్టెన్స్లో ఇక్కడ మన సైట్ ఉంది. నేరుగా ఈ సైట్లోకి జస్ట్ ఇక్కడ లెఫ్ట్ టర్నింగ్ చేసుకుంటాం. ఇక్కడ నుంచి నేరుగా ఆ చెట్లు కనిపిస్తున్నాయి కదా, ఆ చెట్ల దగ్గర నుంచి లెఫ్ట్కి మన సైటు. లెఫ్ట్లో డౌన్ అవ్వగానే మన సైట్లోకి ఎంటర్ అవుతాం. ఇది గ్రేటర్ విశాఖ మున్సిపాలిటీలో ఉన్నటువంటి ఏరియా లంకెలపాలెం జంక్షన్. చాలా కాస్ట్ ఎక్కువ ఉన్నటువంటి ఏరియా, తొందరగా రేట్ పెరుగుద్ది. ఇటు అనకాపల్లి డిస్ట్రిక్ట్లోకి వస్తుంది. అనకాపల్లికి కూడా బాగా దగ్గర, 8 km distance Anakapalli railway station ఇక్కడ నుంచి. ఇలా కట్ చేయి, కట్ చేయి, పర్లేదు కట్ చేయి. ఇదిగో ఈ డౌన్ అవుతున్నాం. ఇది కొద్దిగా కమర్షియల్, ఇది ఈ కమర్షియల్ ప్రక్క నుంచి కిందకి డౌన్ అవుతున్నాం. ఇక్కడ దగ్గరలోనే మరిడమాంబ గుడి ఉంది, ఫేమస్ టెంపుల్, అమ్మవారి టెంపుల్. చాలా ఉత్సవాలు బాగా జరుగుతాయి. ఇదంతా రెసిడెన్షియల్ జోన్. ఇదంతా చూస్తే ఇదంతా ఇదిగోండి, ఇదంతా కూడా హౌసెస్, అపార్ట్మెంట్స్, గ్రూప్ హౌసెస్ అన్నీ ఉన్నాయి. లేటెస్ట్గా డెవలప్మెంట్ అయినటువంటి ఏరియా. ఫ్యూచర్ కూడా బాగుంటుంది. ఇక్కడ ఎవరైనా ఇల్లు కట్టుకోవచ్చు. మన సైట్లో కూడా 20 ఫీట్ రోడ్తో పాటు డ్రైన్స్ అండ్ ఎలక్ట్రికల్ పోల్స్ కూడా ఇచ్చి మనం డెవలప్ చేస్తాం. ఆల్మోస్ట్ ఈరోజు గ్రీన్ మ్యాట్ వేస్తున్నారు సైట్లో. స్టోనింగ్ కూడా ఈవినింగ్ అంతా అయిపోయిద్ది. సైట్లోకి ఎంటర్ అవుతున్నాం. ఆల్మోస్ట్ సైట్లోకి వచ్చాం. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఇమీడియట్లీ బుక్ చేసుకోండి. తక్కువ ప్లాట్స్ వచ్చాయి, ఎక్కువ లేవు.